హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు కొత్త వీడియోతో మేము ముందుకు వచ్చాను. ఏంటా స్పెషల్ అనుకుంటున్నారా? మా చర్చిలో అంటే మేము వెళ్ళేది ఆరోగ్యమాత దేవాలయం అండి. సో ఆరోగ్యమాత మహోత్సవం మేము జరుపుకుంటున్నాము. అంటే ఏంటి అనుకుంటున్నారా? అయితే మేము అంటే ఆర్సీఎం ఫెలోషిప్లో ఉన్న వాళ్ళందరికీ తెలుసు, మరియమాత గారి బర్త్డే జరుపుకుంటాము. And at the same time ఈ చర్చ్ పండగ కూడా. సో ఇది ఆరోగ్యమాత దేవాలయము, బల్లెపల్లి, ఖమ్మం అండి. సో పక్కనే ఆనుకొని ఎస్ఎఫ్ఎస్ స్కూల్ ఉంటుంది. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను. If interest ఉంటే వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. ఇది చర్చ్ అండి. సో మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము అనేది ఈ వీడియోలో చూద్దాము. సో ఫస్ట్ మేము వెళ్ళినప్పుడు మొత్తం చర్చి నుండి బయట కూడా ఫిల్ అయిపోయారు. కొంచెం లేట్ అయింది. సో మా అత్తయ్య మామయ్య గారు ముందే వచ్చేసారు. జాయిన్ వాళ్ళతో పంపించాను అనమాట. సో ఇక్కడ స్పెషల్ చూసారా, మరియమాత గారిని ఈ విధంగా అలంకరించారు. కొత్త శారీ అండ్ పూలదండలు వేసి ఈ విధంగా అలంకరించారు. ఇక్కడ కూడా చాలామంది ప్రేయర్స్ చేసుకుంటారు. ఇక్కడ నుంచి మనం ముందుకెళ్ళి కూర్చుందాము. అయినా చర్చ్ మొత్తం ఫిల్ అయిపోయారు. సో మనం ఇంకా బయటే కూర్చోవాలి. అందరం అనుకున్నాము వర్షం వస్తే ఎలా అని, అదేంటో కానీ బై గాడ్స్ గ్రేస్ ఆ రోజు వర్షం రాలేదండి. అది హైలైట్. అంటే భోజనాలు కూడా ఇక్కడే అండి. సో అవన్నీ చూద్దాము. ఇక్కడ గ్రీన్ కలర్ శారీ నేనే, పక్కన ఫ్రూటీ, జాయ్ అత్తయ్య మామయ్య వాళ్ళు లోపల కూర్చున్నారు. సో ఎంతమంది వచ్చారనమాట చూడండి, ఎంతమంది జనాలు ఉన్నారో. అండ్ లోపలికి వెళ్ళి చూద్దాము. అయితే నేను ఈ మెసేజ్ పెడదాం అనుకున్నాను, కానీ చాలామంది క్రౌడ్ ఉన్నారు. అండ్ అందరూ అంటే వాచ్ చేస్తున్నారనమాట. ఖచ్చితంగా అవుట్ అవుతున్నాను, సో ఎందుకులే మరీ షో చేసినట్లుంటుంది అని చెప్పేసి నేను పర్టికులర్గా తీయలేదు. అండ్ మెసేజ్ మాత్రం చాలా బాగుంది, మాస్ చాలా బాగా జరిగింది. అయితే సాంగ్స్ పాడుతున్నారు. ఈ విధంగా ఫిల్ అయిపోయి ఉంది. చూసారా ఎంత డిసిప్లైన్గా అందరూ చక్కగా కూర్చొని, అంటే ఏ గోలా లేకుండా అంత పర్ఫెక్ట్గా ఉన్నారో. అంటే అంత బాగా పాడుతున్నారు. అక్కడ మెసేజ్ కూడా, అంటే మాస్ కూడా అంత గొప్పగా జరిగింది.
ఇది జరిగింది September 7 Saturday.
Concentration అంతా అక్కడే ఉండేలాగా ఉంది. సో ఇక్కడ నేను ఫ్రూటీ
నిన్నే కీర్తింతుము, నీ వైభవమునకై వందనములర్పింతుము. Gloria, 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 Gloria in excelsis Deo. సకలమునిచ్చిన దేవా, నా సర్వము నీకేనయ్యా. జీవమునిచ్చిన దేవా, నా ప్రాణము నీకేనయ్యా. సకలమునిచ్చిన దేవా, నా సర్వము నీకేనయ్యా. జీవమునిచ్చిన దేవా, నా ప్రాణము నీకేనయ్యా. నా జీవనాధారం నీవే, నా సర్వస్వం నీకే. నా జీవనాధారం నీవే, నా సర్వస్వం నీకే. స్వీకరించు దేవా నా హృదయ కానుక. ప్రార్థనకు.
దేవుని శరీర రక్తములు తీసుకున్న తర్వాత ఫాదర్ వచ్చేసి ఇక్కడ మనం ప్రిపేర్ చేసుకున్న ప్రతి వంటని ప్రేయర్ చేసేసి హోలీ వాటర్ చల్లుతున్నారు. ప్రతి ఒక్క వంట మీద మనం ఏమేమి ప్రిపేర్ చేసుకున్నామో, రైస్ వచ్చేసి, కర్రీస్ వచ్చేసి, ప్రతి దాని మీద హోలీ వాటర్ చల్లి దాన్ని పవిత్రపరుస్తున్నారు. అయితే ఇది ఎందుకు చూపిస్తున్నానంటే చాలామంది అంటే ఇక వచ్చేసి డైరెక్ట్గా తింటారు ప్రేయర్ లేకుండా అని అనుకుంటారు. సో నేను అందుకోసమే ఫాదర్స్ ఇలా ఉంటారు. అంటే అందరి ముందు ప్రేయర్ చేయకుండా ఫాదర్ వచ్చేసి ఇక్కడ దీవించేసి thanks చెప్పేసి ప్రేయర్ చేసేసి వెళ్ళిపోయారు హోలీ వాటర్ చల్లి. సో ఇప్పుడు మనము ఏమేమి వంటలు వండారో చూద్దాము. ఇది నాన్ వెజ్ కాదు, వెజ్జే.
సో మాస్ కంప్లీట్ అయిపోయింది, మేము వస్తున్నాము చర్చి దగ్గర నుంచి.
కీర్తనలు 23వ అధ్యాయము 1వ వచనము.
ఇక్కడ గ్రౌండ్లో ప్రిపేర్ చేశారనమాట మాకు ఫుడ్.
ప్రభువు ధర్మశాస్త్రమును దీవారాత్రములు ఆనందించు నరుడు ధన్యుడు. కీర్తనలు 1వ అధ్యాయము. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండ చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమును దీవారాత్రములు ధ్యానించువాడు ధన్యుడు.
ఇదే ఎస్ఎఫ్ఎస్ స్కూల్ అండి.
ఇక మరి మనం త్వరగా వెళ్ళేసి తినేద్దాము. ఇంకా మేము స్టార్ట్ చేసామండి, తిన్నాము. వచ్చేసి పప్పు, గోంగూర చట్నీ, వంకాయ, సాంబారు ఈ విధంగా తినేసాము. ఎక్కడ ఎవరికి ఎట్లా కంఫర్ట్ ఉంటే అలా తింటున్నారు. సో ఇంతే అండి ఈ రోజుకి ఈ వీడియో. Thanks for watching. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.